అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం హృదయ విదారకం, దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మరియు ఇతర పార్టీల నేతలు. మదనపల్లి టీడీపీ బాధ్యతలు చేపట్టిన నాగవేణి, అంగన్వాడీ విద్యార్థుల పౌష్టికాహారం అందించడంలో చిత్తశుద్ధితో పనిచేస్తాం. నిమ్మనపల్లి తహసీల్దార్గా కొత్తగా బాధ్యతలు చేపట్టిన తపస్విని, తనను స్వాగతం పలికిన రెవెన్యూ సిబ్బంది, స్థానికులు. హోస్కోటలో ఘోర రోడ్డు ప్రమాదం. హోస్కోట వద్ద ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టిన తిరుపతి డిపో ఆర్టీసీ బస్సు, 6 మంది మృతి, 16 మందికి తీవ్ర గాయాలు.
ఇక చూస్తే గుజరాత్ రాజధాని అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి గురై 240 మందికి పైగా ప్రయాణికులతో పాటు 50 మంది మెడికల్ కళాశాల విద్యార్థులు మృతి చెందడం తమకి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు ఆయన పత్రికా ప్రకటన ద్వారా విమాన ప్రమాద మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేస్తున్నట్లు ప్రకటించారు. టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే విమానం ప్రమాదానికి గురికావడం, అందులో ప్రయాణిస్తున్న 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ వాసులతో పాటు 244 మందితో పాటు బీజే వైద్య కళాశాల వసతి గృహం నందు 50 మంది దాకా విద్యార్థులు మృత్యువాత పడ్డం బాధాకరమని అన్నారు. మదనపల్లి నియోజకవర్గ ప్రజల తరపున మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఘటనా స్థలానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మృతుల కుటుంబాలను ఓదార్చడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమాన ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం, ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తూ టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్లోనే క్రాష్ కావడం చాలా బాధాకరం. దాదాపు 55,000 లీటర్ల పెట్రోల్తో బయలుదేరిన విమానం ఒక్కసారిగా మొత్తం పెట్రోల్ బ్లాస్ట్ కావడం, మెడికల్ డాక్టర్స్ చాలామంది చనిపోవడం, 242లో 241 మంది చనిపోవడం. వాస్తవం చెప్పాలంటే ఇది ఏవియేషన్ ఫీల్డ్లో ఇది చాలా భయంకరమైన ఇది క్రాష్. ఇది చెప్పడానికి పదాలు లేవు. దేవుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలిగించాల. దాంట్లో చాలామంది ఉన్నారు ఫస్ట్ టైం లండన్ వెళ్ళే వాళ్ళు, చాలామంది ఇంకొక ఎక్స్ సీఎం ఉన్నారు. వీళ్ళందరూ చూసి నిజంగా చావు అనేది ఇంత సులువుగా ఉందా అని చెప్పి మనుషులు భయపడాల్సి వస్తారు. బట్ నేను వాళ్ళందరి ఆత్మశాంతి కోసం వాళ్ళ కోసం ప్రార్థన చేయగలుగుతాం, అంతేకాని ఇంకా ఏం మనం ఏం చేయలేం. చాలా బాధ అవుతుంది, ఎందుకంటే ఇంత పెద్ద యాక్సిడెంట్ మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నేను వాళ్ళందరి కోసం నిజంగా మనస్ఫూర్తిగా బాధపడుతున్నాను. చాలా బాధ ఉంది నాకు, ఎందుకంటే అంత ఇది జరిగిండకూడదు. ఎందుకంటే ఇటువంటి దుర్ఘటనలు చూసిన తర్వాత మనుషులు ఏదైతే ప్రయాణం సులభమైందో అంతే భయం కూడా అవుతుంది. కాకపోతే వాళ్ళందరి కుటుంబ సభ్యులకి నా తరఫున ఓదార్స్తూ వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి. ఇటువంటి సంఘటన జరిగిండకూడదు. జరిగిన దానికి నిన్న నాతో గుజరాత్ ఫ్రెండ్సే ఇద్దరు ఉన్నారు నాకు. వాళ్ళు చెప్పారు, ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్ నుంచి నర్మదా ఇది వచ్చింది, ఇంకొక జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంది. అట్లీస్ట్ నర్మదాలో పడిపోయినా కూడా ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు. ఇంతమంది గ్రౌండ్లో ఉన్న మనుషులు కూడా హాస్పిటల్ డాక్టర్స్ ఇంత చనిపోయేవాళ్ళు. అదంతా స్లమ్ ఏరియా, ఆ చుట్టుపక్కల అంతా చాలా పెద్ద మ్యాసివ్ యాక్సిడెంట్, చెప్పడానికి పదాలు లేవని చెప్పి వాళ్ళు కూడా నాతో గుజరాత్ ఉన్న ఫ్రెండ్స్ అందరూ తెలిపారు. నిజంగా ఇది నేను చాలా మనసుతో చాలా బాధపడుతూ తెలియజేస్తున్న ఇటువంటి దుర్ఘటన జరగకూడదు. జరిగిన దానికి వాళ్ళందరికీ నా తరఫున ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ చూస్తే కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం. తిరుపతి నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు లారీని ఢీకొనడంతో ముగ్గురు అక్కడికక్కడే మృతి, మరో ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. ప్రమాదంలో 16 మంది ప్రయాణికులు గాయపడగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమం ఉన్నట్లు కర్ణాటక పోలీసులు తెలిపారు. ఓ తల్లి, 5 ఏళ్లు చిన్నారి మృతి చెందిన ఘటన బాధాకరం.
హోస్కోట గొట్టిపుర గేట్ దగ్గర AP 3Z 0190 number గల ఆంధ్ర ట్రాన్స్పోర్ట్ బస్సు తిరుపతి నుంచి బెంగళూరుకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు కోలార్ హౌస్ కోట జాతీయ రహదారిపై ఎదురుగా వస్తున్న లారీలు ఢీకొన్న ప్రమాదంలో బస్సులో నిద్రిస్తున్న సమయంలో ఓవర్టేక్ చేసేందుకు ప్రయత్నించిన బస్సు లారీని వెనక నుంచి ఢీకొట్టింది. ఢీకొన్న దాటికి బస్సు ముందు భాగం ఒకవైపు పూర్తిగా ధ్వంసమయ్యాయి. గాయపడిన వారు హోసాకోట్లోని సిలికాన్ సిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హోసాకోట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. కర్ణాటక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ಬರ್ತಾ ಇತ್ತು. APSRTC bus overtake, truck ಇಂದ ಓವರ್ಟೇಕ್ ಮಾಡಬೇಕಾದಾಗ ಆ ಕಡೆಯಿಂದ ಇದು ಟಚ್ ಆಗಿಬಿಟ್ಟು ಆಕ್ಸಿಡೆಂಟ್ ಆಗಿದ್ದಿದೆ. ಟೋಟಲಿ ಈ ಹಾಸ್ಪಿಟಲ್ಗೆ ಆಲ್ರೆಡಿ ನಾವು ವಿಸಿಟ್ ಮಾಡಿದ್ದೀವಿ. ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ಪೊಲೀಸ್ ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ಬಂದಿದ್ದಾರೆ, ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಇದು ಮಾಡಿದ್ದೀವಿ. All the people have been shifted. ಈ ಬಸ್ಸಲ್ಲಿ ಏನು ಒಂದಿಷ್ಟು ಜನ.
అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు అల్లాహ్ ధైర్యాన్ని ఇచ్చి తోడుగా నిలవాలని శుక్రవారం మసీదులో ప్రత్యేక ప్రార్థనల సందర్భంగా అల్లాను ప్రార్థించడం జరిగిందని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ తెలిపారు.
మదనపల్లె మండలం సిటిఎం క్రాస్ రోడ్డు పంచాయతీ నూరానీ మసీదులో స్థానిక ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. స్థానిక ముస్లింలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆహ్వానం మేరకు మసీదులో ప్రార్థనలు చేశారు. ముందుగా నిస్సార్ అహ్మద్ కు స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రార్థనలు అనంతరం నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ గురువారం గుజరాత్లోని అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదంలో సుమారు 265 మంది మృతి చెందారనే విషయం ఎంతో బాధించిందన్నారు. ప్రమాదంలో ఆప్తులను కోల్పోయిన వారందరూ తీవ్ర దుఃఖంలో ఉన్నారని, వారందరికీ ప్రజలంతా ఏకమై అండగా నిలవాలని కోరారు. ఈ ఘటనలో తమ వారిని కోల్పోయిన వారు త్వరగా మామూలు స్థితికి రావడానికి అల్లా దీవెనలు ఇవ్వాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశమై చర్చలు జరిపారు. నిస్సార్ అహ్మద్ తో పాటు ముతఫల్లి మహబూబ్ బాషా, వైఎస్ఆర్సీపీ యువనేత ఖాదర్, జాకీర్ బాయ్, ఐలు డిష్ బాబా, రహమతుల్లా, షంషీర్, షఫీవుల్లా, యూనస్, నవాజ్, షానవాజ్, జబీవుల్లా, రియాజ్, కిజార్ ఖాన్, యాసిన్, అబ్దుల్లా, మసీదు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లె మండల తహసీల్దార్ కార్యాలయంలో నూతనంగా తహసీల్దార్ తపస్విని బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది ఆర్ఐ రాంప్రసాద్, ఈ సర్వే డిటి సిరాజుద్దీన్, మండల సర్వేయర్ గోపీనాథ్, విఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, చౌక దుకాణ డీలర్లు తహసీల్దార్ కు ఘన స్వాగతం పలికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ తపస్విని మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కురబలకోట మండలం నుండి నిమ్మనపల్లె మండల తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం బాధ్యతలు చేపట్టడం జరిగిందని, మండలంలో రెవెన్యూ భూ సమస్యలపై ప్రజలతో అన్యోన్యతంగా ప్రవర్తిస్తూ సకాలంలో వారి సమస్యలను పరిష్కరిస్తానని, ఆఫీస్ పనివేళల్లో ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది RA Ramesh, senior assistant Ramprasad, junior assistant Rajyalakshmi, విఆర్ఓలు శాంతకుమార్ రెడ్డి, సురేందర్ రెడ్డి, రెడ్డి రాణి, నాగరాజు, సుధాకర్ రెడ్డి, కృష్ణప్ప, శ్రీనివాసులు, ప్రవీణ్ కుమార్, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేరకు కురబలకోట నుంచి బదిలీ అయ్యి నిమ్మనపల్లికి తహసీల్దార్గా ఈరోజు జాయిన్ అవ్వడం అయింది. ప్రజలకు ఎటువంటి రెవెన్యూ సమస్యలు ఉన్నా చట్టం మేరకు మేము అందుబాటులో ఉండి సమస్యల్ని పరిష్కరించేదానికి మా ఆఫీస్ అంతా కృషి చేస్తుంది.
గుజరాత్ రాజధాని అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురై 265 మంది మృతి చెందడం హృదయ విదారకమని విశ్వకర్మ మహాసభ జాతీయ అధ్యక్షులు, స్వర్ణకారుల సంక్షేమ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు, Lions Club zonal chairman doctor Appinapalli Bhaskarachari ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా శుక్రవారం ఆయన మాట్లాడుతూ అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే విమానం ప్రమాదానికి గురికావడం, అందులో ప్రయాణిస్తున్న 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ వాసులతో కలిపి 241 మంది, అదేవిధంగా విమానం కూలిన బీజే వైద్య కళాశాల వసతి గృహం నందు 24 మంది విద్యార్థులతో మొత్తం 265 మంది మృత్యువాత పడ్డం తనను కలిచివేసిందన్నారు. ఈ ప్రమాదంతో నరేంద్ర మోడీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దేశ ప్రజలంతా దిగ్భ్రాంతికి లోనయ్యారన్నారు. ప్రమాద స్థలాన్ని ప్రధాని నరేంద్ర మోడీ, గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సందర్శించి అనంతరం మృతుల కుటుంబాలను ఓదార్చడం జరిగిందన్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని, ఆ భగవంతుడు వారికి మనోధైర్యం కల్పించాలన్నారు. ప్రమాదం జరిగిన చోట భయానక పరిస్థితులు నెలకొన్నాయన్నారు. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా విమానయాన శాఖ విమానాలలో సాంకేతిక సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచ రక్తదాతల దినోత్సవ వార్షికోత్సవాల్లో భాగంగా వరుస రక్తదాన శిబిరాలు నేడు మదనపల్లి బెంగళూరు బస్టాండ్ నందు రక్తదాన శిబిరం మరియు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించారు.
కార్ల్ ల్యాండ్ స్టీనర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ కార్ల్ ల్యాండ్ స్టీనర్ జయంతిని ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా జరుపుకుంటారని, ప్రతి ఒక్కరూ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని, రక్తదానానికి ముందుకు రావాలని, 12 ఏళ్ల కాలంలో వేలాది మందిని రక్తదాతలుగా తయారు చేసి తమ సంస్థ రక్తదానంలో ప్రముఖ పాత్ర పోషిస్తుందని, ఇకపై కూడా మరిన్ని రక్తదాన శిబిరాలు, రక్తదాన అవగాహన కార్యక్రమాలు నిర్వహించి యువకుల్లో స్ఫూర్తి నింపేలా తమ సంస్థ సేవలు కొనసాగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AR mobiles Ghouse Azam, Madanapalle voluntary blood bank officer Balachandra Naidu, సిబ్బంది కృష్ణ, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు బాచి, కమల ఆనంద్, కిరణ్, గణేష్, అశ్విని, సాంబా తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి బెంగళూరు బస్టాండ్ వద్ద రక్తదాన శిబిరంతో పాటు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో స్వచ్ఛందంగా మహిళలు, యువకులు వచ్చి రక్తదానం చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. గత 12 ఏళ్ల కాలం నుండి మనం చూసుకున్నట్లయితే రక్తదానం ప్రముఖ పాత్ర పోషిస్తూ వేలాది మందిని రక్తదాతలుగా తయారు చేసినటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ మరింత రక్తదాన శిబిరాలు, రక్తదాన అవగాహన కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇక్కడేమంటే చాలామంది ఇంకా రక్తదానం పైన అపోహలు కలిగి ఉన్నారు. రక్తదానం చేస్తే ఆరోగ్యవంతులవుతాం, మరొకరి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం, క్యాన్సరు, గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా చాలా తగ్గుతూ వస్తాయి. రక్తదాతలు ఇంకా ముందుకు రావాలి. రేపు గుర్రంకొండలో 15వ తేదీ ములకలచెరువులో కూడా రక్తదాన శిబిరాలు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే మన హెల్పింగ్ మైండ్స్ సేవలు, ఒకవైపు ఫుడ్ బ్యాంక్ సేవలు, మరోవైపు రక్తదాన సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితులకి ఉచితంగా విగ్గులు అందించడంతో పాటు అదేవిధంగా అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు కూడా మన హెల్పింగ్ మైండ్స్ వారు నిర్వహిస్తున్నారు. ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని రక్తదాతలు రియల్ హీరోస్గా పరిగణిస్తూ రక్తదాత సుఖీభవ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
మదనపల్లి సిడిపిఓగా వై నాగవేణి బాధ్యతలు చేపట్టారు. సాధారణ బదిలీలో భాగంగా తంబలపల్లి నుంచి ఆమె బదిలీపై మదనపల్లికి వచ్చారు.
మదనపల్లి సిడిపిఓగా పనిచేస్తున్న సుజాత తంబలపల్లికి బదిలీపై వెళ్లారు. అలాగే తంబలపల్లి నుండి నలుగురు, పుంగనూరు నుండి ఒక సూపర్వైజర్లు E Swetha, M Kalavathi, B Dhanalakshmi, K Kusumarani, రమాదేవిలు మదనపల్లికి బదిలీపై వచ్చారు. ఈ సందర్భంగా గురువారం సిడిపిఓ why Nagaveni మాట్లాడుతూ ఐసిడిఎస్ నియోజకవర్గం పరిధిలో అందరి సూపర్వైజర్లను సమన్వయం చేసుకుని సక్రమంగా కార్యక్రమాలు నిర్వహించే విధంగా పర్యవేక్షిస్తామన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు అంగన్వాడీ సెంటర్లను క్షేత్ర స్థాయిలో పర్యటించి పరిశీలిస్తామని తెలిపారు. అంగన్వాడీల ద్వారా లబ్ధిదారులకు పౌష్టికాహారం సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ఎంసీఏ విభాగము వారు generative AI using micro services architecture అనే అంశంపై వర్క్ షాప్ ను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పులిపూర్ణ శేఖర్ రెడ్డి, డైరెక్టర్ రెజ్ల టెక్నాలజీ బెంగళూరు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మోనోలిత్, మైక్రో సర్వీసెస్ మరియు మోడర్న్ ఆర్కిటెక్చర్స్ పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. మనం ఒక వెబ్ పేజీని తయారు చేయుటకు మోనోలిత్ ఆర్కిటెక్చర్ అవసరమని, ఈ వెబ్ పేజీలో వివిధ మాడ్యూల్స్ ను తయారు చేయుటకు ఈ మైక్రో సర్వీసెస్ ఆర్కిటెక్చర్స్ అవసరమన్నారు. అప్లికేషన్ యొక్క ఆర్కిటెక్చర్, దాని పనితీరు, స్కేలబిలిటీ మరియు మెయింటైనబిలిటీ కీలకమని, డెవలపర్లు తమ ప్రాజెక్ట్ అవసరాలకు సరిపోయేదాన్ని కనుగొనడానికి మోనోలిథిక్, మైక్రో సర్వీసెస్ వంటి విభిన్న నిర్మాణంపై దృష్టి పెట్టాలని అన్నారు. ఇటీవల అమెజాన్ ఒక కేస్ స్టడీని పంచుకుంది. ఇది మైక్రో సర్వీసెస్ అనుసరించడం ద్వారా వారు 90% ఖర్చును ఎలా ఆదా చేశారో హైలైట్ చేసింది. కొన్ని సంస్థలు మైక్రో సర్వీసులను స్వీకరించడం ద్వారా మౌలిక సదుపాయాల ఖర్చులపై 30% వరకు ఖర్చు ఆదా చేసినట్లు కూడా నివేదించాయని అన్నారు. ఉత్తమ నిర్మాణం అనేది ఆత్మాశ్రయమని మరియు ప్రాజెక్టు యొక్క నిర్దిష్ట అవసరాలపై ఆధారపడి ఉంటుందని, ఇది రిమైండర్ గా పనిచేస్తుందని అన్నారు. ఆధునిక సాంకేతిక ల్యాండ్స్కేప్ లో సర్వర్లెస్ కంప్యూటింగ్ యొక్క పరివర్తన సామర్థ్యాన్ని విద్యార్థులకు వివరించారు. ఈ ప్లాట్ఫామ్లు డెవలపర్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ గురించి ఆలోచన లేకుండా అప్లికేషన్లను రూపొందించడంపై దృష్టి పెట్టడానికి ఎలా సహాయపడతాయో వివరించారు. ఈ టెక్నాలజీపై మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, విద్యార్థులు వీటిపై దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ నవీన్ కుమార్, కోఆర్డినేటర్ సురేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.